హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఒక చిన్న వ్లాగ్ అండి ఇది. ఏంటంటే మేము మార్కెట్కి వెళ్ళాము. పాప, మా బావ, నేను ముగ్గురు వెళ్ళామన్నమాట. ఈసారి మార్కెట్ అయితే చాలా బాగా కనిపించింది. ఎందుకంటే ఈసారి మార్కెట్లోకి ఎక్కువ ఫ్రూట్స్ వచ్చినాయి. ఎక్కువ ఆపిల్స్, దానిమ్మ, ద్రాక్ష, మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ వచ్చాయండి. మరి ఈసారి ఎందుకంటే ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, అందుకో ఎందుకో తెలియదు కానీ ఎక్కువ ఫ్రూట్స్ అన్నవి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి ఈసారి. ఎటు చూసినా కాయగూరలు అవి తక్కువే ఉన్నాయి కానీ ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా ఫ్రూట్స్ తీసుకుని, ఇంకా కాయగూరలు తీసుకుని, అలా పాపకి స్నాక్స్ తీసుకుని అలా చిన్నగా అటు ఇటు తిరిగి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇవైతే లైట్స్ అండి. అంటే చీకటి పడిపోయేటప్పుడు ఇంకా మార్కెట్ అమ్ముతారు కదా, ఇంకా వాళ్ళు పెట్టుకోవడానికి. ఇవి అయితే కొబ్బరి అండి. మన సైడ్ అయితే ఎంతో ఫ్రీగా మన చెట్లు మనం తీసుకుని వాడుకుంటాం. ఇక్కడైతే మొత్తం కాయ వచ్చి 60 రూపాయలు అలా అమ్మేస్తున్నారన్నమాట. ఇంక ఇవి చూసారా స్నాక్స్ పిల్లలకి. ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇలా తయారు చేసి తీసుకొచ్చి అమ్ముతున్నారన్నమాట. వాళ్ళని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ఒక విధంగా భర్తకి హెల్ప్ చేయాలనే హోప్తో అయితే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. చాలా బాగా కూడా మాట్లాడారు అడిగితే. ఇంకొచ్చేసి స్నాక్స్ అలాగే ఇక అయిపోయినాక మేము చాలా త్వరగా వెళ్ళి వచ్చేస్తాం మార్కెట్కి. ఎక్కువ టైం అయితే వేస్ట్ చేయరు మా వారు, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళాలని చెప్పి త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసినాము. ఇంకింటికి వచ్చేసినాక మా పాప అయితే తన కోసం తెచ్చుకున్న స్నాక్స్ అన్నిటిని ఓపెన్ చేసేస్తుంది. తర్వాత తీద్దాం మమ్మీ అని చెప్పినా సరే అసలు ఊరుకోవట్లేదు. తన కోసం అయితే చాలా స్నాక్స్ తీసుకున్నాం ఈసారి, ఎందుకంటే స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా స్నాక్స్ బాక్స్లో వేయాలని ఇంకా తీసుకున్నమాట. ఇవి పల్లీలు చాలా బాగున్నాయి. ఇంకేది మిక్చర్ అండి, ఎక్కువ తను ఎక్కువ కారం కారంగా తింటుందన్నమాట, అందుకని ఇవి తీసుకున్నాము. అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి. ఇక ఫ్రూట్స్ కూడా తెచ్చుకుంటాము, ఎందుకంటే మేము చిన్న చిన్నవి తీసుకుంటాం తన కోసమని. మనం పెద్దవి తీసి తనకి ఇచ్చినా కానీ అది కంప్లీట్గా తినదు కదా, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. అందుకే చిన్న చిన్న కాయలు తీసుకుంటే తను కంప్లీట్గా తినడానికి యూజ్ అవుతుంది. అలాగే ఆపిల్స్ తీసుకున్నాము. ఇంకా 5 ఆపిల్స్ కలిసి 100కి ఇచ్చారు. ఆ విధంగానే అమ్ముతారండి బుట్టల్లో పెట్టి అయితే ఇక్కడ. అలాగే దానిమ్మలు కూడా అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకొచ్చాము ఇంకా. అలాగే స్నాక్స్ కూడా ఎక్కువ మాకు ఎక్కువగా కాయగూరల కన్నా కానీ పాప స్నాక్స్కే ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట మాకు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ చాలా తీసుకొచ్చాము పాప కోసమని, ఎందుకంటే స్కూల్కి వెళ్తుంది, ఇంటి దగ్గర సరిగ్గా తినడం లేదు. ఇలా స్నాక్స్ అయినా ఫ్రూట్స్ అయినా మన బాక్స్లో పెట్టి పంపిస్తే ఈజీగా స్కూల్లో అయినా సరే, ఎందుకంటే ఆయమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా కొడతారనే భయంతో తింటుందని చెప్పి అయితే ఇవన్నీ తీసుకుని వచ్చానమాట. ఇంకా పాప కోసము అలాగే మురమరాలు తెలుసు కదా, ఇంకా చిక్కీలు ఇవన్నీ తీసుకునే వరకు ఊరుకోలేదు. ఇవైతే మా చిన్నప్పుడు పాత సామాను కొంటారు కదా, వాళ్ళు అమ్మేవారండి, బఠానీ అంటారు కదా. ఇంకా మా వారైతే 2 ప్యాకెట్లు తీసుకున్నారన్నమాట. ఇంతేనండి, చిన్నగా వెళ్ళి మేము మార్కెట్ చేసుకుని వచ్చేసినాము. ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.